ఈ ప్రొద్దుటూరు శ్రీ గణేష్ ఉత్సవ నగర కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ప్రెస్ కార్యక్రమం ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము ఇందులో భాగంగా మేము గతంలో ప్రొద్దుటూరు పట్టణంలో నలభై ఐదు సంవత్సరాలుగా ఈ వినాయక చవితి సందర్భంగా అనేక వీధుల్లో అయితేనేమి ప్రముఖ ప్రాంతాల్లో అయితేనేమి ఈ వినాయక విగ్రహాన్ని గణేష్ విగ్రహాన్ని పెట్టి మండపాలను ఏర్పాటు చేసి తర్వాత మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజుల కార్యక్రమాలను నిమజ్జనం నిమజ్జనం చేయడం జరుగుతుంది ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నిర్వహణ నిమజ్జనము సామూహిక నిమ నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుతూ ఉండేవాళ్ళము కానీ ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఇది డిస్కంటిన్యూ అయింది కొన్ని అనివార్య కారణాల వల్ల తర్వాత ఇప్పుడు వచ్చేసినటువంటి కొంతమంది కమిటీల అభ్యర్థన మేరకు ప్రొద్దుటూరు నగరంలో కూడా ఒక కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ శోభాయాత్ర నిమజ్జన శోభాయాత్రను నిర్వహించాలి అనేటటువంటి సూచనలు చేసి ఆ ఆ మేరకు ప్రయత్నాలు చేయవలసిందిగా మమ్మల్ని కోరడం జరిగింది అందులో భాగంగానే విశ్వహిందూ పరిషత్ మరియు బజరంగదళ్ళు లాంటి వారి యొక్క ఆశీస్సులతో ఈ ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేశాము కార్యవర్గంతో పాటు ఈ నగరాన్ని ఆరు విభాగాలుగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఆరు విభాగాలను ప్రముఖులను ఆరు విభాగాలకు ప్రముఖులను ఏర్పాటు చేసి ఆ ఒక్కో ఆ ప్రాంతంలో ఎక్కడ ఈ మండపాలు ఏర్పాటు చేస్తున్నారో వారి యొక్క వివరాలన్నింటినీ సేకరించడము తర్వాత వాళ్ళ ఏర్పాటులో కూడా మనము సహకారం ఇవ్వడానికి ఆ విభాగ ప్రముఖులను ఏర్పాటు చేయడం జరిగింది చివరగా సామూహిక నిమజ్జన శోభాయాత్రను అందరూ ఒక క్రమశిక్షణతో శాంతియుతంగా పట్టణంలో నిర్వహించి శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసము మేము కొన్ని కార్యాచరణ పథకాన్ని కూడా రూపొందించడం జరిగింది అందులో భాగంగా మేము కోరడం ఏమిటంటే అధికార జిల్లా పాలన యంత్రాంగాన్ని అయితేనేమి తర్వాత డివిజనల్ స్థాయి అధికార యంత్రాంగాన్ని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము మనము ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేస్తారు ఆ తర్వాత ఈ మండపాలు మూడవ రోజు కానీ ఐదో తారీఖు కానీ తొమ్మిదో తారీఖు కానీ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసేటప్పుడు కావలసినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా సమీక్షించుటకు నిర్వహించుటకు ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఆర్గనైజ్ చేయాల్సిందిగా ఈ పత్రికాముఖంగా మేము వారిని అభ్యర్థిస్తున్నాము ఆ యొక్క నిమజ్జన స్థానంలో బ్యారికేడింగ్స్ అయితేనేమి తర్వాత క్రేన్లను అయితేనేమి తర్వాత బందోబస్తు రావడము ఫైర్ టెండర్స్ను ఏర్పాటు చేయడము బోట్లను కానీ తెప్పలను కాను గజ ఈతగాళ్ళను కానీ ఏర్పాటు చేయడము శానిటేషన్ను కు కావలసినటువంటి ఏర్పాటు చేయడము తర్వాత మెడికల్ క్యాంపులను మంచినీటి సౌకర్యాలను ఏర్పాటు చేయడం లాంటివన్నీ కూడా అధికార యంత్రాంగము ఈ సందర్భంగా చేయవలసి ఉంటుందని మేము సందర్భంగా పాలనా యంత్రాంగాన్ని అభ్యర్థిస్తున్నాము వీటన్నిటికీ కూడా ఒక సింగిల్ విండో పద్ధతిలో ఆ మండపాలకు కావాల్సినటువంటి నిర్వాహకులకు ఎలాంటి జాప్యం లేకుండా ఎలాంటి జాప్యం లేకుండా వాళ్ళకు అనుమతులు మంజూరు చేసేదానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారిని కోరడం జరుగుతుంది ఈ ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఆదివారం సాయంత్రము ఐదున్నరకు బ్రహ్మంగారి మఠము శ్రీ అచలానంద ఆశ్రమము స్వామీజీ శ్రీ శ్రీ విరజానంద పూజ్య శ్రీ విరజానంద స్వామి వారు వస్తున్నారు ఆ రోజు శ్రీకృష్ణ గీతాశ్రమంలో సమావేశం ఏర్పాటు చేస్తున్నాము కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేస్తాము అది ప్రతి మండపాన్ని కూడా సందర్శించడం జరుగుతుంది అందులో భాగంగా అక్కడ ఆ మండపంలో చేసినటువంటి గణేష్ అలంకరణ అయితేనేమి పూజా విధానాలైతేనేమి సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి వాటిని ధార్మిక పద్ధతిలో నిర్వహించేటటువంటి ఉత్తమ గణేష్ మండపానికి ఎంపిక చేసి వారికి నగదు పారితోషికము ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటి కన్సోలేషను కూడా కొన్ని మండపాలకు ఇవ్వడం జరుగుతుంది సాంస్కృతిక వారసత్వాన్ని కానీ ధర్మాన్ని కానీ ప్రతిబింబించేటట్టు మండపాల నిర్వహణ ఉండాలి ఈ సందర్భంగా మనము మేము మండపాల నిర్వాహకులకు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి సూచనలు అన్నీ కూడా శాంతియుతంగా శాంతి భద్రతలకు ఆ లోపం లేకుండా మనము నిర్వహించుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ నిర్వహణ అంతా కూడా మన హిందూ ధర్మ యొక్క ప్రతిష్టను పెంచడానికి హిందువుల ఐక్యతకు ప్రతిబింబంగా తర్వాత చైతన్యానికి ప్రతిబింబంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం ద్వారా ప్రొద్దుటూరు ప్రతిష్టను పెంచడానికి మేము ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ వివరిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్